అందరికీ hi friends, welcome to Bhuvan TV YouTube channel. 10th supply ఫలితాలకు సంబంధించి తాజా వార్త ఏంటో చూద్దాము. అండ్ హాల్ టికెట్ నెంబర్ లేకుండా కూడా ఎలా డౌన్లోడ్ చేయాలో నేను చెబుతాను. సో డైరెక్ట్గా వీడియోలోకి వెళ్తే ఈ 10th supply exams అయితే మనకు జూన్ 3 నుంచి 13 వరకు జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈరోజు ఫలితాలు మనకు విడుదలవుతున్నట్లు అధికారులు అయితే ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి డీటెయిల్స్ చూసుకున్నట్టయితే మనకు ఈరోజు bse.telangana.gov.in official వెబ్సైట్లో మధ్యాహ్నము 3 గంటల సమయంలో ఈ ఫలితాలు అయితే విడుదల చేయనున్నట్టు సమాచారం అయితే అందింది. అయితే వార్షిక పరీక్షలో ఫెయిల్ అయిన విద్యార్థులకు ఈ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేసిన విషయం మనకు తెలిసిందే. అదేవిధంగా 10వ తరగతి వార్షిక పరీక్ష ఫలితాల్లో మొత్తం 91.31% ఉత్తీర్ణత నమోదైంది. 93% బాలికలు, 89% బాలురు ఉత్తీర్ణత సాధించారు. అయితే ఇక మనకు ఈ ఫలితాలకు సంబంధించి వన్స్ రిజల్ట్స్ రాగానే నేమ్తో సెర్చ్ చేసే results link and normal hall ticket నెంబర్తో సెర్చ్ చేసే రిజల్ట్స్ లింకు నేను పెడతాను. నేమ్తో సెర్చ్ చేసేది ఇంకా రాలేదు కాబట్టి అది నేను 3 గంటల సమయంలో వాళ్ళు అప్డేట్ చేయగానే పెడతాను. అండ్ ఇప్పుడు అఫీషియల్ వెబ్సైట్ హాల్ టికెట్ నెంబర్తో డౌన్లోడ్ చేసేది అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వన్స్ 3 గంటలకు ఫలితాలు రాగానే మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో స్టోరీ పెట్టడం కానీ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీలో పోస్ట్ చేయడం కానీ జరుగుతుంది రిజల్ట్స్ వచ్చాయని. సో లేదంటే వీడియో చేసే ప్రయత్నం కూడా నేను చేస్తాను. సో మిత్రులందరూ ఈ వీడియో మిత్రులతో షేర్ చేయండి వాట్సాప్లలో మీ ఫ్రెండ్స్తో. అండ్ ఎటువంటి డౌట్ కామెంట్ చేయడం మర్చిపోద్దు. So this is Bhuvan signing out. Jai Hind.